హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అండి. మా మరదలకి ఇప్పుడు ఎయిత్ మంత్ కదా, అయితే తనకి జనరల్ చెకప్ అయితే ఉంది, రెగ్యులర్గా వెళ్తారు కదా. అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వచ్చేటప్పుడు మాత్రం వెలుతురుగా ఉంది. హాఫ్ అన్ అవర్ నేను వచ్చిన హాఫ్ అన్ అవర్కే చీకటి అయిపోయిందండి. సిక్స్ ఓ క్లాక్కే ఇప్పుడు చీకటి అయిపోతుంది కదా. ఇప్పుడైతే చీకటి అయిపోతుంది, ఎంత టైమో అన్నట్లుగా ఉంది కదా. అయితే సిక్స్ థర్టీకి మేమైతే హాస్పిటల్కి అయితే బయలుదేరాము. ఇంట్లో ఎవరన్నా డెలివరీకి ఉంటే ఎంత టెన్షన్గా ఉంటుంది కదండి, ఎలా కంటారో, నార్మల్ అవుతుందా, ఎలా ఉంటుందో అనేసి అదొక టెన్షన్ ఉంటుంది. నాకైతే హాస్పిటల్కి వెళ్ళాననే కానీ హాస్పిటల్లో ఎవరిని చూసినా తను ఎలా డెలివరీ అవుతుందో, తను ఎలా డెలివరీ అవుతుందో అన్న ఆలోచనే వస్తూ ఉందన్నమాట. ఈ హాస్పిటల్ వచ్చేసి కొత్తగూడెంలో విజయనగర్ కాలనీలో ఉంటుందండి, భవిత హాస్పిటల్. అయితే మేమైతే ఫస్ట్ తమ్ముడు వాళ్ళు సింగపూర్లో ఉన్నప్పుడు సింగపూర్లోనే చూపించుకున్నారు. తర్వాత తనకి కొంచెం బాగా వామిటింగ్స్ అవుతున్నాయి అనేసి ఇక ఇండియాకైతే తీసుకొచ్చాడు, ఇక్కడే ఉంచాడు ఫిఫ్త్ మంత్ నుంచి కూడా. అప్పుడు మేము ఏ డాక్టర్కి చూపించాలి ఇక్కడ అనేసి అనుకున్నాము. అయితే భవిత డాక్టర్ అయితే టూ ఇయర్స్ నుంచి ఉన్నారంట, కానీ మాకైతే తెలియదండి. అయితే ఎవరో చెప్పారు, ఏంటంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ అంట, తనకి తనకి ఇద్దరు ట్విన్స్ ఉన్నారంటండి. అయితే ఒక ట్విన్ ట్విన్స్లో ఒక పాప, ఒక బేబీ కడుపులోనే చనిపోయిందంట. అది సెవెంత్ మంత్లో. అయితే తను డాక్టర్ గారు ఏం చేశారంట, ఆ చనిపోయిన బేబీ వల్ల మదర్కి కానీ పక్కన బేబీకి కానీ ఏ ప్రాబ్లం రాకుండా మేడం ట్రీట్మెంట్ ఇచ్చారంట. ఆ చనిపోయిన బేబీని కూడా బయటికి తీశారంట అండి, ల్యాప్రోస్కోప్ చేశారు అనేసి చెప్పారు. అసలు మాకైతే చాలా వండర్ అనిపించింది. అందుకే ఆ హాస్పిటల్కి అయితే మేము డైలీ చెకప్కి అయితే తీసుకెళ్తున్నాము. కానీ చూడాలి, డెలివరీ టైం కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇక నైన్త్ మంత్లో అమ్మ వాళ్ళు అయితే శ్రీమంతం చేస్తారు. అయితే ఇక ఒకసారి బయటకైతే వచ్చాం, మళ్ళీ తమ్ముడు కూడా ఉన్నాడు కదా, మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోతాడు అనేసి ఇక మేమైతే శ్రీమంతానికి కూడా శారీస్ అన్నవి షాపింగ్ అయితే చేసామండి. కొత్తగూడెంలో G V mall, C M R shopping mall రెండు కూడా విజయనగర్ కాలనీలో పక్క పక్కనే ఉంటాయి. అయితే మేమైతే ఎక్కువ జీవీ మాల్కి అయితే వెళ్తాము. ఆ జీవీ మాల్కి అయితే వెళ్ళాం కానీ అండి, నన్ను అయితే ఏది కూడా షూట్ చేయనీయలేదు వాళ్ళు. ఎందుకంటే వీడియో రికార్డ్ చేయొద్దు మేడం, వీడియో రికార్డ్ చేయొద్దు అనేసి చెప్పారనమాట. ఒకవేళ ముందు పర్మిషన్ ఏమన్నా తీసుకోవాలేమో నాకు తెలియదు. డైరెక్ట్గా లోపలికి వెళ్ళి నేను వీడియో షూట్ చేస్తుంటే తీయకండి అని చెప్పారు. అందుకే నేనైతే శారీస్ ఏమీ చూపించలేకపోయాను. కానీ ఏమేం శారీస్ తీసుకున్నాము అనేది కూడా నేను లాస్ట్లో చూపిస్తానండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, పూర్తి వీడియో అయితే చూడండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమంతం వీడియో కూడా నేనైతే కంపల్సరీగా మీ అందరికీ షేర్ చేస్తాను. అయితే చాలా శారీస్ అయితే మేమైతే ఇట్లా వాళ్ళు కట్టి చూపిస్తారనమాట. చాలా శారీస్ ట్రై చేసినాము, కానీ నచ్చిన ఒక రెండు మూడు శారీస్ అయితే తీసుకున్నామండి. ఈ శారీ కంచి పట్టు శారీ అంట అండి, ప్యూర్ పట్టు అంట. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అయింది. చాలా బాగుంది. అయితే దీనికి మగ్గం వర్క్ కూడా వేయడానికి ఇచ్చామన్నమాట. ఇది అమ్మకు తీసుకున్న శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ రెండు శారీస్ కూడా మగ్గం వర్క్ అయిపోయినాక ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను శ్రీమంతం వ్లాగ్లో అయితే మీ అందరికి షేర్ చేస్తాను. ఇక మేమైతే మ్యారేజెస్ ఉన్నా, బర్త్డేలు ఉన్నా, ఏ ఉన్నా కూడా ఇక్కడే మేమైతే మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకుంటామండి. తను చాలా బాగా వర్క్ చేస్తారండి. నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్ పక్కన సందులో చిన్న బజార్లో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటుందండి. చాలా బాగుంటుంది వర్క్ మాత్రము. తన డీటెయిల్స్ ఏమన్నా మీకు కావాలి అని అంటే తన ఫోన్ నెంబర్, అడ్రస్ నేను నాకు కామెంట్లో అయితే అడగండి, నేను చెప్తాను. ఓకే అండి, ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. స్టిచ్చింగ్కి ఇచ్చేసి వెళ్ళే దారిలో మాత్రం మిఠాయి పొట్లం దగ్గర ఆగామండి. మిఠాయి పొట్లం పెట్టి కూడా కొత్తగూడెంలో దాదాపు సెవెన్ మంత్స్ అవస్తుంది, కానీ నాకు ఇప్పటి వరకు కుదరలేదు వెళ్ళడానికి. అయితే ఇప్పుడైతే మేము వెళ్ళాము. అలా జస్ట్ అలా చూశాను అంతే, ఇంకా ఏం నేనైతే కొనలేదు. మళ్ళీ ఫ్రీగా ఉన్న టైంలో వెళ్దాంలే అనేసి. అప్పటికి నైట్ నైన్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. తమ్ముడు కొంచెం కారపొడి అవి తీసుకుందాం అనేసి అక్కడ కారు ఆపాడు. ఇక నేను <laughs> మనకు తెలిసిందే కదండి, ఎక్కడైనా కొత్త ప్లేస్కి వెళ్తే అవన్నీ నేను చూడడమే కాదు మీకు కూడా చూపించాలనేసి నేనైతే వీడియో అనేది తీస్తాను కదా. ఇక నేనైతే నా పనిలో నేను ఉన్నాను, అన్ని వీడియో అయితే తీశాను. ఇక్కడ చూసారా, వెరైటీ కనిపించాయి అసలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. బెండకాయ బెండకాయ మొత్తం ఫుల్గా దాన్ని ఫ్రై చేయడం నేను ఎక్కడా చూడలేదు, ఇక్కడ చూశాను. డబ్బాలలో పెట్టారు చూసారా, ఇవి మొత్తం ఫుల్ బెండకాయ, దీన్ని ఫ్రై చేసి పెట్టారనమాట. ఇవన్నీ కాస్ట్ అవన్నీ కూడా నేను ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒకసారి అయితే విజిట్ చేస్తాను, అప్పుడు మీకు అన్నీ కూడా నేను షేర్ చేస్తానండి. ఇక్కడ దొరకని స్వీట్స్ కానీ హాట్ కానీ పికిల్స్ కానీ ఏవి లేవండి, అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుంది నాకైతే.
కొత్తగూడెంలో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఒకసారి అయితే విజిట్ చేయండి. మనకు కావాల్సినవి అన్నీ ఒక్క దగ్గరే దొరుకుతాయి అన్నమాట. ఓకే అండి, thank you for watching. Video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.